ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా ప్రభుయేసు క్రీస్తు నామములో ప్రత్యేకమైన వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాం. బాగున్నారా? మంచిది. మరి గత దినమంతా కూడా ప్రయాణాల్లోనూ, పనిపాట్లలోనూ, పరిచర్యలోనూ దేవుడు ఎంతగానో కృప చూపించాడు. ప్రియతమ్ముడు, ఈ ఉదయకాల సమయం కూడా లేచి యథావిధిగా నీతో నీ భార్య, నీ పిల్లలు కలిసి కుటుంబ సమేతంగా ప్రార్థన చేయటం నేర్చుకోండి. నిన్న మిగిలిపోయిన పనుల్ని ఈరోజు కొనసాగించవలసిన పరిస్థితులు వచ్చినప్పుడు మరలా ప్రార్థన చేసుకుని ప్రారంభించుకోండి. దేవుడు ఆ పనులు కూడా సాగిస్తాడు. ఏ పని మీదైతే నిన్న పగలంతా తిరిగేవో దేవుడు ఈ ఉదయం పరిశుద్ధమైనటువంటి కార్యమును లేదా మీకు ఆగిపోయినటువంటి పనులను దేవుడు జరిగిస్తాడు. అర్థమవుతుందండి? చూడండి, పరిశుద్ధ గ్రంథంలో నుంచి సామెతల గ్రంథం 16వ అధ్యాయము 16వ వచనం. అపరంజిని సంపాదించుట కంటే జ్ఞానమును సంపాదించుట ఎంతో శ్రేష్టం. వెండిని సంపాదించుట కంటే తెలివిని సంపాదించుట ఎంతో మేలు. అంటే సంపాదించినటువంటి వ్యక్తి తన అనుభవంలో ఉండగా చెప్తూ ఉన్నాడు, అపరంజిని సంపాదించుట కంటే జ్ఞానమును సంపాదించుట ఎంతో శ్రేష్టం. అర్థమవుతుందా? బంగారమును సంపాదించుట కంటే జ్ఞానాన్ని సంపాదించడం శ్రేష్టం. ఎందుకో తెలుసా? బంగారం నిన్ను దేని నుండి తప్పిస్తుందో తెలియదు, కానీ ప్రియమైన బిడ్డలారా, జ్ఞానము తప్పకుండా నీకు కలిగిన ప్రతి శ్రమ నుండి తప్పిస్తుంది. ఎందుకు ఆ విషయాన్ని మీతో చెప్పాలని ఆశపడుతున్నానంటే, ప్రియమైన బిడ్డలారా, ఆ దినాన లోతున్నటువంటి పరిస్థితులు గమనించినప్పుడు లోతుతో పాటు ఉన్న వారందరూ కూడా అగ్నికి ఆహుతైపోయారు. అగ్ని గంధకాలు వచ్చి సొదొమ గొమొర్రాన్ని తగలబెట్టినాయి. మరి వారికి చాలా బంగారం సంపాదించుకున్నారు, చాలా వెండిని సంపాదించుకున్నారు, కానీ వారు ఏమాత్రం కూడా రక్షించబడలేదు, కాపాడబడలేదు. కానీ జ్ఞానమును సంపాదించినటువంటి వ్యక్తులు కాపాడబడ్డారు. జ్ఞానం అనగా దేవుడే. బంగారం కంటే దేవుణ్ణి సంపాదించుకుంటే దేవుడు మనల్ని కాపాడుతాడు. బంగారం నిన్ను అనేక విషయాలు కాపాడకపోవచ్చు, కానీ దేవుడు నిన్ను తప్పక కాపాడుతూ ఉంటాడు. కనుక ఈ ఉదయకాల సమయంలో నువ్వు దేనిని సంపాదించుకోవడానికి ప్రయత్నిస్తున్నావు? ఒకటి, బైబుల్ చదివి జ్ఞానమును సంపాదించుకో. ప్రార్థన చేసి జ్ఞానమును సంపాదించుకో. అర్థమవుతుందా? ఉపవాసం ఉండి జ్ఞానమును సంపాదించుకో. అది ఎన్నటెన్నటికి నిన్ను సిగ్గుపరచదు.
దానికి మించి నువ్వు ఏది సంపాదించినా అది నిన్ను సిగ్గుపరిచింది. చూడండి, ఆ వెండి బంగారం కోసం గెహాజీ వెళ్ళి ఏమయ్యాడు? భ్రష్టుడయ్యాడు, కుష్ఠరోగం తెచ్చుకున్నాడు. అందుకనే ఈ దినాన్ని మీరు గమనించాల్సింది, మనం దేవుణ్ణి అనే జ్ఞానమును సంపాదించుకుంటే అది మనకెంతో శ్రేష్టం. కనుక నీ పిల్లలు నీవు కూడా దేవుణ్ణి సంపాదించుకుందాం, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, ఈ ఉదయకాల సమయంలో మీరు మాకిచ్చిన అత్యున్నతమైనటువంటి కృపను బట్టి కృతజ్ఞతలు నాయన. పగలంతా కూడా కాపాడి, రాత్రంతా కూడా కాపాడి, మరలా ఉదయం లేచి ప్రార్థించుకుని కృపించినందుకు వందనాలు. ఈ ఉదయం నుంచి రాత్రి వేళకు తోడుగుండమని, మేము జ్ఞానమును సంపాదించుకునే వారిగా ఉంచండి. బంగారం వాటి కోసం పరిగెత్తం కాదు, జ్ఞానము కొరకు, పరిశుద్ధత కొరకు పరిగెత్తినట్లుగా కృప చూపించి, ఆగిపోయిన పనులు సాగించి నీ కృప చేత నడిపించమని యేసునామమున అడుగుచున్నాను తండ్రి.